దేవత భ్యో నమః. మనకు నవగ్రహాలు సూర్యుడి వల్ల ఆరు వాళ్ళు అదే పోయే టైం, మనం లేచే టైం అది. ఇది కాలేదు, అది కాలేదు. మళ్ళీ మమ్మల్ని భర్త ఓర్వట్లేదు, భార్య నన్ను ఓర్వట్లేదు. లొల్లులు అవుతున్నప్పుడు మళ్ళీ దానికోసం అయ్యగారుల దగ్గరకు వచ్చి పూజలు చేయమంటారు. నేనేమో మీరు సక్రమంగా ఉన్న సక్రమంగా చేసుకున్నాక అవి జరగకపోతే అప్పుడు దాని ఆలోచన చేయాలి. మనమే సక్రమంగా లేనప్పుడు మనల్ని ఆలోచన. అదే ఆరోగ్యం చంద్రుడి వల్ల మనశ్శాంతి, అంగారు అంగారకుడి వల్ల పత్ని యొక్క ఆరోగ్యం బాగుండదు. అందుకే వివాహం, ఉద్యోగం, సంతానం అంగారకుడి వల్ల దోషాలు వస్తుంటాయి. బుధుడి వల్ల బుద్ధి, బృహస్పతి వల్ల రాజయోగం, శుక్రుని వల్ల లక్షాధికారి కూడా కోటీశ్వరుడు. శని పట్టినాక ఇన్ని కష్టాలు అనుకోకండి. శని వల్ల కోటీశ్వరుడు కూడా అయిన వాళ్ళు ఉన్నారు, అట్లానే ఉన్నది కూడా ఊడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది నవగ్రహాల యొక్క శుభ ఫలితాలు. ఇంకా దాని గురించి కూడా వివరంగా మనం తర్వాత చెప్పుకుందాం, ఎందుకంటే సమయం బాగా తక్కువ ఉంటూ ఉంటది కాబట్టి. మరి ఇక రెండవది నవగ్రహ పూజ మనుషుల యొక్క శరీరం మీద ప్రభావం చూపించినట్టే అష్టదిక్పాలకులు అంటే వాస్తు తూర్పు ఉత్తరం దర్వాజాలు ఉంటుంటే సరిపోతుంది. ఇది వరకు పూర్వకాలంలో నాలుగు దిక్కులు కూడా దర్వాజాలు ఉండేటి. ఒకటి పెట్టద్దు, ఫ్రీగా వదిలేసేయాలి. ఎందుకయ్యా అంటే ఈశాన్యం దిక్కే తూర్పైన సూర్య కిరణాలు లోపల పడడం వల్ల లోపల క్రిమి కీటకాలు ఇలా సరిపోతుంది. త్రిభుజాకారం ఉన్నా కూడా దానిలో కూడా సెట్ చేసుకోవచ్చు. ఉన్న ఆస్తులు అమ్ముకొని అయ్యగారులు చెప్పినవి అన్ని ఏమి చేయాల్సిన పని లేదు. చిన్న చిన్న అన్ని మనుషులు మనం తప్పులుంటే మనం సరిదిద్దుకోవాలి. భూమిలో దోషం ఉంటే సరిదిద్దుకోవాలి. మన పంచ ప్రాణాల మీద ఒక్కొక్క దోషము ఒక్కొక్క విధంగా వస్తుంటది. కాబట్టి ఆ పంచలోక పాలక ఆరాధన ఇప్పుడు చెప్పడం జరుగుతూ ఉంటుంటది. దండం పెట్టుకోండి. ఇందాకనే గణపతి పూజ చేసిండ్రు కదా, మళ్ళీ ఇప్పుడు గణపతి అన్నమాట. ఇప్పుడు బ్రహ్మ బ్రహ్మదేవానంద బ్రాహ్మణం లోకపాలకం.
ఓం విష్ణుం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. నానావిధ పుష్పాక్షరాంజలిం సమర్పయామి. అథ యథాశక్తి దక్షిణ తాంబూలాం స్వీకుర్యాతు. ఎవరు కూడా చింతించవలసిన పని లేదు, లేదు అని బాధపడకండి. రూపాయి బిల్లు ఉన్నా కూడా మాకు అప్పచెప్పవలసిందిగా కోరుతున్నాము. ఎవరి దగ్గర ఎంత దక్షిణ ఉంటే అంత చేతిలో పట్టుకోండి అనుకోండి. దక్షిణ చేతిలో పట్టుకున్నటువంటి ఇదం ఫలం అనండి అందరూ కూడా స్పష్టంగా. ఇదం ఫలం మయా దత్త సేవితం పురతస్థవ తేనే మే సకల ఫలావ్యాప్తి భవే జన్మనే జన్మనే అనంత పుణ్య. బ్రాహ్మణుల దగ్గరికి, పిల్లల దగ్గరికి, సాధు సన్యాసుల దగ్గరికి, సువాసినులు అంటే ముత్తైదువుల దగ్గరికి, ఈ దేవుళ్ళ దగ్గరికి అంటే అందరికీ తెలుసు. ఈ ఐదు యొక్క స్థానాలకు పోయినప్పుడు మనము తీసుకెళ్ళవలసినటువంటివి పండ్లు కానీ పువ్వులు కానీ ఇవి ఖచ్చితంగా. వృద్ధుల దగ్గరికి ముఖ్యంగా మనము తీసుకెళ్లే పండు తింటరా తినరా పక్కోళ్ళకి ఇస్తారా తర్వాత ముచ్చట. మనము చెయ్యవలసినటువంటి ధర్మాన్ని నిర్వర్తించాలి. ఒక చిన్న గిన్నె సత్యదేవ భగవానే. సత్యదేవ భగవానే. ఇప్పుడు మనకు నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక బ్రహ్మాది పంచలోకపాలక కార్యక్రమం సంపూర్ణంగా చేయడం జరిగింది. అక్షితలు మనము ఒకసారి గణపతి మీద వేసి దండం పెట్టుకోండి. ఓం శ్రీమన్మహా దానిలో ముఖ్యమైనటువంటి భాగము పద్దెనిమిది శక్తిపీఠాలు. ఆ పద్దెనిమిదిలో కొన్ని కొన్ని అక్కడ అక్కడ పడినటువంటి ముఖ్యమైనటువంటి స్థలాలు నూట ఎనిమిది. మరి అంతటి యొక్క అమ్మ ఆశీర్వాదం అందరికీ కలగాలని మరి మనము తులసి కళ్యాణము, అదేవిధంగా సత్యనారాయణ స్వామి వ్రత కథ, మరి అదేవిధంగా అన్న పూజా కార్యక్రమము అన్నీ కూడా మనము ఇప్పుడు ప్రారంభం చేసుకుంటున్నాము. అందరూ కూడా ఒకసారి భగవంతునికి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా నండి బిడ్డ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం కమలనయనం యోగి వృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం స్వశంఖచక్రం కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. మనము దేవునికి గాని బ్రాహ్మణునికి గాని ఇచ్చినటువంటి ఒక సందర్భంలో ఫల దక్షిణాం సమర్పయామి అని ఆ చేస్తూ మనము చేయాలి. ఇంత ఇస్తున్నాము అని ఇంకొకరికి చెప్పరాదట. మహాభాగవతేభ్యో మహాదేవేభ్యో మహాచార్యేభ్యో నమో నమః. భగవద్భాగవతాచార్యాః తస్య శ్రీమతే నారాయణాయ. ఓం శ్రీమతే నారాయణాయ దేవేభ్యో మహాభాగవతేభ్యో మహాదేవేభ్యో అస్య భగవతేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః. తవస్య గార్గేవోత్రస్యాంగీరజవార్గవస్య దేవే నారాయణ త్రేయురాయణ పుత్రాయ వసుదేవ నారాయణ పుత్రాయ శ్రీకృష్ణదేవేరాయ. గార్గే గోత్రోద్భవస్య అంగీరజారవైత్య దేవే రూఢనారాయణ పుత్రాయ వసుదేవ నారాయణ పుత్రాయ. ఇప్పుడు అమ్మవారి
ఇప్పుడు అమ్మవారి
సకల కళ్యాణ కళ్యాణ వరనాథ సకల కళ్యాణ వరకళ్యాణ సకల కళ్యాణ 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 వరదే సకల కళ్యాణ కళ్యాణ వరదే కళ్యాణ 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 వరదే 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 సకల కళ్యాణి. తదేవ లగ్నం ధనం తదేవ దారాబలం ఇంద్రబలం దేవ విద్యాబలం దేవలం దేవ దేవ స్వరాణి సావధానాద మహాఘటేన సావధాన.